పుష్యమి నక్షత్రానికి ఇప్పుడు 4 పాదాలకి 4 శ్లోకాలు చెప్పుకుందాం. ఇప్పుడు మనకి ఎంత అయినాయంటే 28 వరకు అయిపోయింది. 29 నుంచి మొదలెట్టాలి. ఇప్పుడు పుష్యమి నక్షత్రానికి చదువుదాము. శుభజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపః శిపివిష్ట ప్రకాశనః. ఒక పాదం అయిపోయింది, అంటే 29వ శ్లోకం, అది ఒకటో పాదం. 30వ శ్లోకం.
ఓజశ్చేజ్యో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధస్పష్టాక్షరో మంత్ర చంద్రాం సుభాస్కరద్యుతిః.
నెక్స్ట్ అమృతాంశుద్భవో భాను శశిబిందు సురేశ్వరః ఔషధం జగతః సేతు సత్యధర్మ పరాక్రమః. నెక్స్ట్ 32 అయిపోతే గనక ఒక నక్షత్రం అయిపోతుంది. భూత భవ్య భవన్నాథ పవన పావనో నలః కామః కామకృత్కాంతః కామ కామప్రద ప్రభుః. 32 శ్లోకాలు అయిపోయినాయి. ఇక్కడికి ఇంకో నక్షత్రం కూడా అయిపోయింది అనమాట మనకి.